తో పాటు ఇన్ఫోటైన్మెంట్ని అందించి మనల్ని ఆలోచింపచేసి ఒక రేంజ్ని పెంచారు, రేంజ్ని పెంచారు. వారిని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. అలాగే హిట్ లాంటి సినిమాని అందించి మనకి హిట్ 1 2 3 నెక్స్ట్ నాని గారితో రాబోతుంది అని మేము వెయిటింగ్లో ఉండేటువంటి శైలేష్ కొలను గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్, నా కోపం తగ్గిపోయింది, మీరు ఇటు రావచ్చు. I'm okay. ఇదేంటి మీరు రావడం రావడమే కొట్టడానికి వచ్చినట్టు వచ్చారు? I understand, I understand. అంటే మీరు ఈ రేజ్ ఉండేటువంటి హిట్ లాంటి సినిమాలు, ఆ డిటెక్టివ్ అవన్నీ చేసినప్పుడు సాటర్డే రోజే రాస్తారా స్క్రిప్ట్ కోపం తెచ్చుకోవడానికి?
సాటర్డే రోజు రాస్తానని అడుగుతున్నారా? సాటర్డే రోజు మాత్రం రాస్తే అన్ని స్క్రిప్ట్లు రాయలేం కదా.
వేరే అంటే కోపంకి సంబంధించిన సీన్స్ అన్నీ సాటర్డే రోజు పెట్టుకుంటారా?
యా యా యా
ఎంత మంచోళ్ళండి, మేము అడగగానే ఓకే అనేసారు మీరు. మీరేంటి?
నేను వారం అంతా సినిమాలు చూసి సాటర్డే పడుకుంటాను,
ఓ వావ్.
సండే ఒకరోజు రాస్తా.
కానీ మీ ఇద్దరికి కూడా ప్రపంచంలో చాలా మంది మీద కోపాలు ఉండుంటాయి కదా. ఏ లేవని మాత్రం చెప్పొద్దు. No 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 no, you're lying, you're lying.
లేదండి, లేదు.
మీకు ఎంత కోపం ఉందో ఇవాళ మేము చూడాలనుకుంటున్నాం. అదిగో, that is anger meter.
అలా అంత
ఏ
ఏ మనల్ని కాదు,
నేను జస్ట్ యాక్ట్ చేసా, I just act అన్నాను కదా, బాగుంది.
ఎంతసేపు మీరు స్టేడియంని బెదిరిస్తూ వచ్చారు, ఒక్కడు వచ్చాడు మిమ్మల్ని బెదిరియడానికి.
భయపడలేదు భయపడలేదు.
లేదు లేదు, మా దగ్గర యాంగర్ మీటర్ ఉంది. మీ యాంగర్ ఈ రేంజ్లో కాదు, ఏ రేంజ్లో ఉందో మేము టెస్ట్ చేయాలనుకుంటున్నాం. రండి, please proceed to the anger meter. ఒక్కసారి చూద్దాము మీరు ఈ యాంగర్ మీటర్ని ఏ రేంజ్లో కొడితే ఇక్కడ 1000 వరకు వెళ్ళిపోవాలి. ఫస్ట్ శైలేష్ గారితోనే మొదలు పెడదాం. రండి శైలేష్ గారు ఇటు. ఏయ్
నేను ఇప్పుడే ఫీవర్ అయ్యి కొద్దిగా రికవర్ అయ్యి వచ్చా లోపలికి.
చికెన్ గునియా?
చికెన్ గున్యా కాదులే, నార్మల్ వైరల్ ఫీవర్.
అయితే నో ప్రాబ్లం, అవైతేనే ఇలా కొంచెం మోకాళ్ళు షివర్ అవుతాయి.
ఇప్పుడు ఏంటి దీంతో ఎవరిని కొట్టాలి?
ఏయ్ నన్ను కాదు. Okay ready? ఒక నిమిషం, కెమెరాలో మాకు మీటర్ చూపించండి. మాకు ప్రామిస్ చేశారు యూవీ మీడియా, మీటర్ కెమెరాలో చూపిస్తామని. పెట్టండి మీటర్. అది వచ్చింది. Okay ready.
ఇప్పుడు ఏదేంటి 1000లో ఉన్నట్ల జీరోలో ఏ అర్థం కాలే. ఇప్పుడు తిరిగి మళ్ళీ 1000కి వస్తుందా?
మీరు ఇలా ఎగ్జాక్ట్లీ, అంటే మీ యాంగర్ ఏ రేంజ్లో ఉందో మనకు తెలిసిపోతుంది.
అచ్చా ఓకే.
దీన్ని కొట్టండి, దాన్ని కాదు. ఓకే, దీన్ని కొట్టాలి, దాని తర్వాత మీటర్ ఉండదు.
ఓ దీని ఓకే సరే yeah.
Okay ready, 1, come on Shailesh Kolanu గారికి ఒక వేసుకోండి. Saripodha sanivaraam. ఏయ్ 1 2 3.
అదేంటి, నేను అటు చూసినప్పుడేమో 500లోను, ఇటు చూసినప్పుడేమో 950.
అది దాని తర్వాత మెల్లిగా వెళ్ళింది 900కి.
ఇది సడన్గా చికెన్ గునియా వచ్చినప్పుడు పెరిగిన జ్వరంలా ఉంది. బాగుంది, వెరీ నైస్. కానీ దీనికన్నా మించుతుందేమో చూద్దాం. ఇక్కడ Deva katta గారు రండి, మీరు రండి ఒకసారి చూద్దాం.
రండి సార్.
ఈ కాంటెక్స్ట్ ఉందని చెప్పి ఉంటే జిమ్కి వెళ్ళి వచ్చిండేవాడిని కదా.
ఓకే పర్లేదండి, ఇదే మీ జిమ్ అనుకోండి. రెడీ, 1 2 350 మీ యాంగర్ మీటర్. అంటే యాంగర్ మీటర్లో చూసినట్టయితే ఈయనకే కొంచెం కోపం ఎక్కువగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. Anyway, breathe in breathe out. Congratulations. ఇలా ఇవ్వమ్మ తొందరగా. మీరిద్దరు ఇది గెలుచుకున్నారండి, Saripodha sanivaraam బ్యాండ్స్. ఓకే, ఫ్రెండ్లీగా ఒకళ్ళకొకళ్ళు కోపాలు తెచ్చుకోకుండా కట్టేసుకోండి. ఒకసారి అక్కడికి వచ్చేయండి. సెంటర్ స్టేజ్, మనకి స్టేజ్ అంతా మనదే. ఇవాళ మొత్తం రెడ్లో ఉంది చూసారా ఎవ్రీ. అండ్ అలాగే ఈరోజు ఈ ఈవెంట్కి వచ్చినటువంటి దసరా సినిమా డైరెక్టర్ చాలా రిలాక్స్డ్గా కూర్చొని ఉన్నారు శ్రీకాంత్ గారు. ఇప్పుడే పిలవరు అనుకున్నారు కదా, శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రొడ్యూసర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, సుధాకర్ చెరుకూరి గారు to please come on to the stage. Producer Sudhakar గారు to please come on to the stage. మా హాయ్ నాన్న రీసెంట్ నాని గారి సినిమాలోని రీసెంట్ హిట్ హాయ్ నాన్న డైరెక్టర్ shouryav గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఎస్, దసరా సినిమాలో నాని గారి రేజ్ని ఒక రేంజ్లో చూపించినటువంటి డైరెక్టర్ గారు, ఒక్కసారి యాంగర్ మీటర్ దగ్గరికి పదండి, చూద్దాం ఎలా ఉందో రేజు. రండి, హ్యామర్ తీసుకోండి. మామూలుగా సుత్తి కొట్టేది నేను, కానీ మైక్ తీసుకొని మీరైతే ఇదిగోండి రియల్ సుత్తి తీసుకోండి. హాయ్ నాన్నలో సాఫ్ట్గా కనిపించారు కానీ basically he's a doctor. Yes, ready, కొట్టాలి. ఏ పెట్టారా మీటర్? రెడీ, 1. Nani, వీళ్ళిద్దరిలో కల్లా ఎవరికి కోపం ఎక్కువ, శ్రీకాంతా లేకపోతే శౌర్యవా? సేమా? సరే అయితే మీటర్ సమానంగా వస్తుందో చూద్దాం. రెడీ, 1, కొట్టాలి. 1 2 3. అమ్మా పగలగొట్టారేంట్రా నాయన. రండి, 500 అక్కడ. మీ యాంకర్ మీటర్ ఎంతవరకు వెళ్తుందో చూద్దాము. Saripodha sanivaraam, శనివారమే కొడుతున్నారు. రెడీ, 1 2 3. అమ్మో, ఈ డైరెక్టర్లు అందరూ ఎలా పగలగొడుతున్నారంటే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని పగలగొట్టినట్టు పగలగొడుతున్నారు. Thank you so much. రండి రండి రండి, ఇద్దరు రండి. Hearty welcome to both of you all. And శనివారం మీ టైం టేబుల్ ఏంటి జనరలీ? మైక్.
ఆఫీస్.
సోమవారం, మంగళవారం రోజు ఆఫీసేనా?
Any day office.
ఇంటికి ఎప్పుడు వెళ్తారండి?
రోజు ఆఫీస్. నైట్ 2, 2:30 అట్లా.
నైట్ 2, 2:30యా? అర్థమైంది నాకు. ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారు కదా, ఈరోజు తొందరగా వచ్చేస్తారు ఇంటికి. ఇది అయిపోగానే ఇంటికేగా?
ఇంటికే, ఇంటికే.
2:30 కాదైతే ఇవాళ 10:30.
లేదు, 10:30.
ఓకే, చెప్పండి.
అందరికి నమస్కారం. Saripodha sanivaraam చాలా స్పెషల్ ఫిలిం నాకు కూడా, ఎందుకంటే.
స్టార్ట్ చేద్దాం. Thank you so much guys, thank you,
Thank you, thank you so much Prashanth Varma garu, and looking forward for your next movie. మీ అధీరా కోసం వెయిట్ చేస్తున్నాము. Thank you, thank you, thank you very much. And ఇది ఫ్రమ్ Saripodha sanivaraam team.
thank you. జై హనుమాన్.
And ఇక ప్రశాంత్ అంటే ప్రశాంత్ అన్నారు కదా అని కోపం రాదేమో అనుకున్నాం, బట్ స్టిల్ ఒకసారి చూద్దాం మీరు చెప్పింది నిజమా కాదా అని. అంటే యాంకర్ మీటర్ ఎంతవరకు వెళ్తుందో ఒకసారి. ఇది నాని గారి స్పెషల్ రిక్వెస్ట్. రెడీ? మనకి హనుమాన్ కలెక్షన్స్ లాగా వెళ్ళిపోవాలి. 1 2 3. 450. ఒకటిలోపు 450, 450, 450. కంగ్రాచులేషన్స్. అంటే మన డైరెక్టర్లు అందరూ కూడా నాని గారితో వర్క్ చేసిన వాళ్ళందరి యాంకర్ మీటర్ 500 అయితే దాటట్లేదు. అంటే సెట్ అంతా చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటుందని అర్థమైపోతుంది. అండ్ ఇప్పుడు ఇంకొంచెం కూల్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము ఆ బ్యూటిఫుల్ హీరోయిన్ నాని గారు. యాంకర్ మీటర్ అందరిది చూసాం, ఇవాళ సాటర్డే కదా. నేను ఒక్కసారి మీరు కూడా జస్ట్ యాంకర్ మీటర్ కొట్టేస్తే.
మేము ఇలా సుత్తి పట్టుకొని కొట్టాం. మీరు మా సినిమా టీజర్ అవన్నీ చూసినట్లేరు, గోడలు పగల కొడుతున్నాం.
గోడల గోడ
ఇది ఓకేనా?
ఎల్ఈడీలు ఉన్నాయి అక్కడ, ఒక్క గోడ మాత్రమే ఉంది.
ఇది ఓకేనా? ఇది ఓకే కదా? సెంటర్లో కూడా. ఓకే, రెడీయా?
పోతారు, రెడీ, పోతారు, మొత్తం ఇంటికి ఎంటర్టైన్ అయిపోతారు. So once again hearty congratulations to Nani garu and DVV Danayya గారిని వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము. Inviting you once again on stage please. అలాగే కళ్యాణ్.